హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను త్రీ టెంపుల్స్కి అయితే వెళ్ళాను. అవి చాలా పవర్ఫుల్ టెంపుల్స్. సో ఎండ్లో అయితే ఎండ్ మధ్యలోంచి అయితే వీడియో కంటిన్యూ అవుద్ది. అప్పటి వరకు ట్రావెలింగ్ చేస్తూ అమ్మవారి గురించి అయితే చెప్తాను. తర్వాత అమ్మవారిని అండ్ ఇంకా వేరే ఏ టెంపుల్స్ వెళ్ళామో వాళ్ళని కూడా చూపిస్తాను. సో అయితే వీడియో అయితే ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నేను అంకాలమ్మ తల్లి గుడి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసినాను. నార్మల్గా అయితే దీంతో అయితే ఫోర్ టెంపుల్స్ అవుతాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇంకా అంకాలమ్మ గుడి దగ్గర దండం పెట్టేసుకుని ఇంకా రావులపాలెం నుంచి వెళ్ళాలన్నమాట. కొత్తపేట వెళ్ళే దారిలో అయితే ఉంటుంది. కొత్తపేట వెళ్ళాలని అవసరం లేదు. మందపల్లి వెళ్ళాక ఆ లోపలికైతే ఇది టెంపుల్ అయితే ఉంటుంది. ముందుగా ఏంటి మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని మీరు టెన్షన్ పడకండి, నేను ముందే చెప్పేస్తున్నా. మేమైతే ఈరోజు ధనమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. దీన్ని ధనమ్మ గద్దె అంటారు, కేదార్లంక అనమాట ఇది. అక్కడైతే ఆ ధనమ్మ తల్లి గద్దె ఉంటుంది. అండ్ ఇంకోటి మద్ ఇది ఏంటి మందపల్లి శనీశ్వర స్వామి టెంపుల్కి కూడా వెళ్ళాము. కాకపోతే ఇక్కడ దర్శనం అయ్యి వెళ్ళేటప్పటికైతే క్లోజ్ అయిపోయింది. ఇంకొకటి ఏంటంటే సాయిబాబా గుడికి కూడా వెళ్ళాము. సో ఈ వీడియోలో అయితే అన్ని గుళ్ళు అయితే క్లియర్ కట్గా ఉన్నాయి. ఇంకా ఏంటి ప్రత్యేకతలు ఏంటి అనేది వెళ్ళిపోతాం, మరి చెప్పేస్తాను, వచ్చేయండి. మ్యాక్సిమం ఈ దగ్గరలో కొత్తపేట దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరున్నా సరే ఫ్రెండ్స్ ఒకసారి అయితే విజిట్ చేయండి తప్పకుండా. ప్లీజ్ మీకు ఖాళీ ఉన్నప్పుడు అయితే ఒకసారి అమ్మవారిని చూసి అయితే రండి ఫ్రెండ్స్. ఇంకా అయితే మేము ఇప్పుడు అయితే వెళ్ళిపోయాము కేదార్లంక ధనం తల్లి అమ్మవారి దగ్గర. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అమ్మవారు సంతానం లేని వారికి సంతానం, ధనం లేని వారికి ధనం, అలాగే పెళ్లి కాలేని వాళ్ళకి పెళ్ళి, అండ్ ఇంకా ఇంకా ఎక్సెట్రా అన్ని సమస్యలు అన్ని కోరికలు అయితే అమ్మవారు అయితే తీర్చుతారంట. నాకు తెలుసు, ఎప్పుడో నేను చిన్నప్పుడు వెళ్ళాను, మళ్ళీ ఇదే రావడం. చూసారా చుట్టూ ఉన్న మొక్కలు ఒకటి కింద ఇంతలా చెట్లు అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఫ్రెండ్స్, అంతలా ఉన్నాయి అక్కడ. వాటికే ముడుపులు కూడా కట్టారు. శ్రీ ధనమ్మ తల్లి ఆలయం కేదార్లంక అని ఉంది కదా ఫ్రెండ్స్, చూసారు కదా. ఇక్కడైతే త పిల్లలు తల్లి కాలేని వాళ్ళైతే వచ్చి మొక్కుకుంటారంట, మాకు సంతానం కలగాలి అని. అప్పుడు ముడుపు కట్టుకుని మొక్కుకుంటారంట. మొక్కు తీరే అదే పిల్లలు పుట్టాక అయితే వా పిల్లలకి తీసుకొచ్చి పేరు పెట్టడం, లేకపోతే వాళ్ళని వాళ్ళ చేత అన్నదానం చేయించడం ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. మొక్కలు చూపించాను కదా నేను, వాటి కాడైతే పొయ్యిలు పెట్టుకొని వంటలు అయితే చేసుకుంటారు. వెనక భాగంలో షెడ్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే ఈ ప్లేస్ని చాలా ఈజ్ మనసు ప్రశాంతంగా ఉంది తెలుసా. ఇలాంటి వాతావరణంలో అమ్మవారు ఉండడం చాలా అయితే చాలా బాగుంది. నేనైతే చాలా బాగా ఫీల్ అయ్యాను. ఇక్కడ చూసారా ఎర్రగా కట్టున్నాయన్నీ ముడుపులే ఫ్రెండ్స్. ఎంతమందికి కోరికలు తీరిపోతే అన్ని ముడుపులు ఉంటాయి మీరే చెప్పండి మరి. ఇవి తీగలు, వీటితో ఉయ్యాలలు గట్టా ఊగే వాళ్ళము. ఎంతమందికి గుర్తుందన్నది నాకు కామెంట్ చేయండి. ఈరోజైతే మా ఆయన నేను కూడా ఊగాం. అంటే ఏదో సరదాగా అలా ట్రై చేసాం కానీ వీడియో అయితే తీయలేదు. ఈ చెట్టు అయితే కొంచెం అయితే పైకి ఉంది, మనం కూర్చునే అంత కూర్చుని అయితే సరదాగా అలా అయితే ఉయ్యాలలా ఊగామంతే. తర్వాత మా పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా ఇక్కడ పిల్లలు కలిగాక పిల్లలకి అయితే ఉయ్యాల వేసి ఉయ్యాల్లో అయితే ఊపుతూ ఉంటారనుకుంటా, అందుకని చీరలు కూడా వేసి ఉన్నాయి. మా పిల్లలు ఊగుతారంటే చీరల్లో కూడా వేసి వీళ్ళని ఊగిచ్చాము. చాలా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను. అమ్మవారిని దర్శించుకున్నందుకు అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఫ్రెండ్స్. తర్వాత మందపల్లి వెళ్ళు వెళ్దాం అనుకున్నాము, వెళ్ళాము. కాకపోతే అప్పటికే మందపల్లి గుడి అయితే క్లోజ్ చేస్తారు. ఇక్కడ నుంచి అక్కడ వెళ్ళేటప్పుడు అయితే సెవెన్ థర్టీ అలా అయిపోయింది. సెవెన్కి అయితే క్లోజ్ చేసేస్తారంట. ఇంకా క్లోజ్ చేసేసారు. మేము ఇంకా బయట నుంచి దండం పెట్టుకుని అయితే వెళ్ళిపోయాం. మందపల్లిలో అయితే శనీశ్వర స్వామి అయితే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా ఈ షెడ్లన్నీ ధనమ్మ తల్లికి వంటలు చేసుకోవడానికి అనమాట. ఇంకా ఇది కేదార్లంక అనేది ఇక్కడ మనకి గోదావరికి దగ్గరలో ఉంటుంది. గోదావరి కూడా వచ్చేటప్పుడు అయితే ఇవన్నీ మునిగిపోతాయంట. అమ్మవారు కూడా వాటర్ వచ్చేసింది. ఇంత అలాంటి ప్లేస్లో అయితే మనుషులు చాలా ఆనందంగా ఇటుక పట్టీలు గట్టా వేసి అయితే ఉంటున్నారు ఫ్రెండ్స్. తర్వాత మందపల్లి వెళ్ళామని చెప్పాను కదా, దానికి ముందు సాయిబాబా గుడి తలిగింది. దారిలో సాయిబాబా గుడిని కూడా దర్శనం చేసుకుని ఇంకా బయటకు అయితే వచ్చేసాం. మరి బయటకు వచ్చేసి ఇంకా సాయిబాబాకి దండం పెట్టేసుకున్న తర్వాత బయటకు వచ్చేస్తే ఇంకా ట్రావెలింగ్ స్టార్ట్ చేసాము. ఇంకా అప్పటికి చీకటి అయిపోయింది. ఇంకా చీకటిలో వీడియో ఏం రాదని నేనైతే ఈ వీడియో తీయలేదు. తర్వాత మందపల్లి ఇంకా దారిలోనే కాబట్టి మందపల్లి వెళ్ళి అక్కడ నార్మల్గా బయట నుంచి దండం పెట్టుకుని అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇది వీడియో ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది చాలా ఇంట్రెస్ట్గా ఉంది కదా. మరి ఇంత వీడియో తీసి మీకు చూపించాను, మీరు వెళ్ళకపోయినా మీకైతే గుడిని చూపించాను అండ్ మా ట్రావెలింగ్ అయితే చూపించాను కదా. సో దానికోసం అయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. సరే ఫ్రెండ్స్, మరి ఒక్క వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాం. మరి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి అలానే షేర్ కూడా చేసి వెళ్ళండి. మరి అందరికీ బాయ్.